స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు వెయిట్ లాస్ చాలా మంచిదండి. వెయిట్ లాస్ అనే కాదు, మనకి బాడీ పెయిన్స్ అలాంటివి కూడా తగ్గుతాయి. మనం భోంచేసిన తర్వాత ఒక గ్లాసు వేడి వాటర్లో ఈ పౌడర్ కలుపుకొని తాగితే గొంతు కాలడం కానీ, కడుపు ఉబ్బరం కానీ ఇలాంటివన్నీ ఉండవండి. జాయింట్ పెయిన్స్ అలాంటివన్నీ తగ్గుతాయి. దానికి కావాల్సిన ఏంటంటే ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు సోంపు, ఒక కప్పు ధనియాలు, అరకప్పు వామండి. ఈ నాలుగు శుభ్రంగా విడివిడిగా వేయించుకొని, దోరగా వేయించుకొని, చల్లారాక మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకొని మార్నింగ్ బ్రష్ చేశాక ఒక స్పూను ఒక గ్లాస్ వాటర్లో స్పూను పౌడర్ వేసి కొంతసేపు బాయిల్ అయితే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం వేయించినవి కాబట్టి దాంతోపాటు వడకట్టుకుంటే తాగేస్తే బెటర్ అండి. మనకి లోపల ఏమైనా చెడు కొలెస్ట్రాల్ ఏమైనా ఉన్నా చక్కగా మోషన్ ద్వారా ఫ్రీ అవుతుందండి. అలాగే మోషన్ ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ అవుతుంది. నైట్ భోంచేసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత మనం వేడి వాటర్లో ఈ పౌడర్ కలుపుకొని జస్ట్ వేడి చేసి గోరువెచ్చగా చేసిన దాంట్లో పౌడర్ వేసుకొని తాగేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. క్రమేపి వెయిట్ లాస్ అవుతారండి. వెయిట్ లాస్ అవుతున్న ఈ తాగుతున్నాం అనేసి మనం ఫుల్గా ఫుడ్ అది కొద్దిగా కంట్రోల్గా ఉంటే వెయిట్ లాస్ అవుతాం. మెయిన్ ఏంటంటే కాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి, కడుపు ఉబ్బరంగా ఉండడం అది తగ్గుతుందండి, గొంతు కాలడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. గొంతు కాలడం అది తగ్గుతుంది. చాలా ఫ్రెష్గా ఎందుకు హెల్తీగా అనిపిస్తుందండి. కొంచెం అది తాగిన వెంటనే కొంచెం ఏదో బాడీకి తేలిగ్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. నేను స్వయంగా అనుభవిస్తున్నాను అది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. క్రమేపీ వెయిట్ లాస్ కూడా అవుతారండి. రెగ్యులర్గా మనం భోజనం ఎలా తింటామో అలాగే ఉదయం, సాయంత్రం, నైట్ చేసుకుని మధ్యలో మళ్ళీ టీ బదులు ఇలా చేసుకోవడంలో తమ ఏముంది, జీలకర్ర, సోంపు, ధనియాలు, వామే కదండి. ఇవేమి మనకి పెద్దగా ఖర్చు ఉండవు. ఇంట్లో వాడుతున్న వస్తువులు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలా మంచి డ్రింక్ అండి పౌడర్ ఇది. మీరు వాడండి, వాడి మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. మనకి గ్యాస్ ఫామ్ అవ్వడం ఇలాంటివి తగ్గుతాయండి. ఒకవేళ దేనివల్ల డీప్ ఫ్రైలు ఏమైనా తిన్నా, శనగపిండి తిన్నా ఇలాంటి వాటికి వెంటనే ఎక్సలెంట్గా వెంటనే రిజల్ట్ వస్తుంది. కొంచెం గోరువెచ్చని నీటిలో ఈ పౌడర్ కలిపేసుకుని, పచ్చివి కాదు కాబట్టి ఎక్కువసేపు మరగవసరం లేదు. జస్ట్ వేడి చేసిన దాంట్లో పౌడర్ వేసేసి కలిపేసి తాగేసుకుంటే, నేను వడకట్టనండి, ఎందుకంటే అవి తినడం వల్ల మంచిదే కదండి. చాలా ఫైన్ పౌడర్ అయిపోద్ది. కొంచెం రబ్ అదేంటి రఫ్గా ఉన్నా ఏం పర్వాలేదు, ఫైబర్ కంటెంట్ ఉన్నట్టు ఉంటుంది. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే, మీరు వాడుతుంటే దాని రిజల్ట్ నాకు చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.